హైదరాబాద్ ఎల్బీ నగర్ అంకుర హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. వైద్యం వికటించి ఓ బాలింత కోమాలోకి వెళ్లింది. మహబూబాబాద్ జిల్లా ముంగి మడుగు తండాకు చెందిన సుజాత అనే మహిళ అంకుర హాస్పిటల్లో చేరింది. హాస్పిటల్లో వైద్యులు నార్మల్ డెలివరీ చేస్తామని చెప్పి ఆ తర్వాత నార్మల్ డెలివరీకి అవకాశం లేదని సిజేరియన్ చేయగా అబ్బాయికి జన్మనిచ్చింది. పది రోజుల తర్వాత హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. అయితే ఆమెకు కుట్లు వేసిన చోట ఇన్ఫెక్షన్ కావడంతో బాధిత మహిళ పరిస్థితి విషమంగా మారింది. దీంతో ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు డాక్టర్లు నిలదీయడంతో పదిహేను రోజుల్లో బాలింతకు మరో రెండు ఆపరేషన్లు నిర్వహించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. డాక్టర్ల నిర్లక్ష్యంతోనే బాలింతను ఏఐజీ హాస్పిటల్కు తరలించారు. ఇప్పటికీ ఆ హాస్పిటల్లో దాదాపు ఎనిమిది లక్షల పైగా వైద్యానికి ఖర్చు అయినప్పటికీ బాధితురాలు పరిస్థితి విషమంగానే ఉందని కుటుంబ సభ్యులు తెలియజేశారు. డాక్టర్లు లేకుండా వైద్యం చేస్తున్నటువంటి హాస్పిటళ్లపై ప్రభుత్వం తక్షణమే స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేశారు.
మళ్ళీ హాస్పిటల్ యజమాని ఏం చెప్పిందంటే ఏదైతే ఖర్చు ఉంటుందో ఆ ఖర్చు మేము భరాయిస్తాం అని మాట్లాడడం జరిగింది. అదే విధంగా ఒకసారి ఏఐజీకి పంపించిన తర్వాత పది సంవత్సరాల వరకు మేము వారంటీ గ్యారంటీ ఇస్తాం అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు చేతులు ఎత్తేసి రోజుకి ఆ పన్నెండు వేల పదమూడు వేల రూపాయల ఇంజక్షన్లు పడుతున్నాయి, ఇక మీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోకండి అని చెప్పేసి వదిలేయడం జరిగింది.
మేం గ్యారంటీ. మాకు ఈ ఆఫీసుకి రామ్ రామని చెప్పేసి
దీని గురించి మేము ఎక్కడి దాకా రావాల్సి వచ్చింది. మాకు న్యాయం జరిగే వరకు ఈ హాస్పిటల్ ఎక్కడి దాకా అయినా పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
సిద్ధమే మేము.